హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మామూలుగా మనం పప్పు చేస్తాము, ఆకుకూర పప్పు. ఈరోజు కాస్త డిఫరెన్స్గా చేస్తాము. గురగాకు పప్పు అందరూ చేస్తారు, కానీ మనము గురగాకు ప్లస్ సబ్సిగ సొప్పు రెండు మిక్స్ చేసి చేస్తామన్నమాట. పప్పు చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్తో మనం చేస్తాము. ఇది కడుక్కొని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలా. గురగాకును సన్నగా కడుక్కొని సన్నగా కట్ చేసుకోవాలా. బ్యాళ్ళను కడిగేసి ఒక 10 నిమిషాలు నానబెడితే తొందరగా ఉడుకుతుందన్నమాట. పప్పును కడిగేసాను. సబ్సిగ సొప్పు కొద్దిగా తీసుకోవాలి, మరి ఎక్కువైతే మళ్ళా తినేదానికి బాగుండదన్నమాట. కొద్దిగా తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. గురగాకు ఇదిను అంతే కొద్దిగా తీసుకున్నాను. టమోటాలు, పచ్చిమిరకాయలు మీ కారానికి తగుగా తీసుకోండి. నేనైతే ఒక 4 కాయలు తీసుకున్నాను. తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు. ఇప్పుడు ఇవన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకొని మనం పప్పు ఆల్రెడీ కడిగేసి పొయ్యి పైన పెట్టాము, అందులోకి ఇవన్నీ వేసుకోవాలన్నమాట. గురగాకు, సబ్సిగ సొప్పు, టమోటాలు, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, అలాగే ఇందులోకి పసుపు కాస్తంత, ఉప్పు తగినంత వేసుకోవాలి. మీకు రుచికి తగినంత వేసుకోండి. నీళ్ళు ఇంకాస్త పడుతుంది. సరిపోతుంది. ఒక 2 విజిల్ వస్తే చాలు. 2 విజిల్లు రానిస్తాము. 2 లేదు అంటే కొన్ని పప్పులు తొందరగా ఉడుకు కాబట్టి మీరు మామూలుగా పప్పు పెడతారు, మీకు తెలుసు కాబట్టి 3-4 పెట్టుకొని ఉడకనిచ్చుకోండి. నాకైతే ఒక 2 చాలు, ఎందుకంటే నేను పప్పు నానబెట్టాను కాబట్టి. చల్లారాక చూపిస్తాను. విజిల్ చల్లారింది. బాగా చూడండి, బాగా మెదిగిపోయింది. లేదంటే కాస్త పప్పు గుత్తెత్తుకొని పప్పు గుత్తులో బాగా నిలుపుకోండి. ఇప్పుడు దీనికి ఒక తిరాబాత పెట్టుకుంటాము. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కుతానే ఆయిల్ వేడైంది. ఇప్పుడు కాస్తంత ఆవాలు, కాస్తంత జీలకర్ర, కాస్తంత ఇంగువ. మనం పసుపు ఆల్రెడీ అందులోకి వేసేసాం కాబట్టి ఇప్పుడు మీరు కారం చూసి, కారం తక్కువ ఉంది అంటే కాస్త ఒక ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయలు ఇందులోకి వేసుకోవచ్చు. నాకు కరెక్ట్గా ఉంది, అందువల్ల నేను ఏమి వేయట్లేదు. ఇది తిరాబాత. ఇప్పుడు మనము ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదా, గురగాకు సబ్సిగ సప్పుని ఇందులోకి వేసుకుంటాము. చాలా మంచిది ఈ సబ్సిగ సప్పు అనేది. డెలివరీ అయ్యాక పాలు సరిగా రాదు అనేవాళ్ళు ఇది వాడుతూ ఉంటే పాలు బాగా పడుతుంది. మగోళ్ళకైతే స్టోన్ ఉంది అని చెప్తా ఉంటారు కదా, ఆ స్టోన్ అనేది కరిగిస్తుంది అనమాట. అందువల్ల వీక్లీ వన్స్ కంపల్సరీ యూజ్ చేస్తే చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మరీ కలుసుకుంటాం.